యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను మీకు తెలియచేసే సత్యాన్ని మీరు అంగీకరిస్తారని నేను ఆశపడుతూ తెలియచేస్తున్నాను. మీరు సత్యాన్ని తృణీకరిస్తారని నేను అనుకోవటం లేదు. సత్యాన్ని అంగీకరించండి. శ్యామ్ కిషోర్ బాబా భక్తులకి విజ్ఞప్తి, మన మహానగరంలో ఉన్నటువంటి మాయల ఫకీర్ అనబడిన శ్యామ్ కిషోర్ ఇండియాలో గారడీలు, ఇజ్రాయెల్లో షికారులు. ఇండియాలో గారడీలు చేస్తాడు. ఆ డబ్బులన్నీ తీసుకొని దుబాయ్లో షాపింగు, ఇజ్రాయెల్లో షికారులు, గలీలియాలో ఒక షిప్లో కూర్చొని ఓహో పాట పాడుకుంటూ షికారులు చేస్తున్నాడు సోగ్గాడు. ఆ సోగ్గాడు గురించి మీకు కొన్ని వీడియో క్లిప్స్ చూపిస్తున్నాను. ఈ వీడియో చూడండి.
నేను ప్రశ్నించినప్పుడు ఆ పాస్టర్ గారు చాలా సింపుల్గా ఏమన్నారంటే, బాబు దేవుణ్ణి అడుగు అన్నారు. సింపుల్గా దేవుణ్ణి అడుగు అని చెప్పేటప్పటికి నేను ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి ఆలోచించడం మొదలుపెట్టాను. దేవుణ్ణి అడిగితే నిజంగా మాట్లాడతాడా? ఆ రాత్రి నేను ప్రార్థించాను, ప్రభువా నాతో మాట్లాడవా. ఆ మరుసటి రోజు ఉదయాన్ని కూడా నేను ప్రార్థించాను. ఆ మరుసటి రోజు సాయంకాలం కూడా నేను ప్రార్థించి నేను రాత్రి పండుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్ళి నేను పడుకుని పోయాను. అప్పుడు ఒక స్వరము నన్ను వరండాలోంచి నన్ను పిలుస్తుంది, శ్యామ్ బయటికి రా, శ్యామ్ బయటికి రా. అప్పుడు నేను నిద్ర నుంచి లేచి ఆ వరండాలోకి వెళ్ళి ముందు ఉన్నటువంటి సోఫాలో నేను కూర్చున్నాను. ఏంటా ఈ స్వరము అని ఆశ్చర్యముగా. అప్పుడు నా ముందు సోఫాలో ఇంకొక వ్యక్తి అక్కడ కూర్చొని ఉన్నారు. ఆయన నాతో మాట్లాడుతున్నారు. శ్యామ్, నేనే, నీవు వెతుకుతున్నటువంటి క్రీస్తును నేనే అని ఎప్పుడైతే ఆయన చెప్పాడో నేను వెంటనే ఒకలాంటి భయము, ఒకలాంటి ఆనందము రెండు ఒకేసారి మరి లోపల నాకు వచ్చిన సందర్భం అది. అప్పుడు నేను దేవుణ్ణి అన్ని ఆ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాను. ప్రభువా, మరి ఇలాగా, మరి ఈ సమస్య ఇలా వచ్చింది, ఏం చేయాలా, మరి ఇలాగైనప్పుడు నేనేం చేయాలా, మరి నేను అటు ఇటు ఏం చేయాలని నేను అనేక విధాలుగా నేను ప్రశ్నలు అడిగినప్పుడు దేవుడు నా ప్రతి ప్రశ్నకు జవాబు ఇచ్చున్నాడు. మరి పదిహేను నిమిషాలు ఆయన నేను అడిగే ప్రశ్నలకు ఆయన జవాబు చెప్తూ ఉన్నాడు. మరి ఆయన అలాగా నాకు ఒక ప్రశ్నకు జవాబు చెప్తున్నప్పుడు నేను పుస్తకం తీసుకొని ఆయన చెప్తుండగా ఆరు పేజీలు నేను ఆ పుస్తకంలో వ్రాయడం జరిగింది. మరి ఆ సంభాషణ అయిపోయిన తర్వాత పది నిమిషాల తర్వాత యేసు ప్రభు వారు నన్ను, నీవు లేచి ఇదిగో ఆ మూల ఆకు పడి ఉన్నది, ఆకును తీసి నా చేతికి ఇమ్మన్నారు. అప్పుడు నేను వెళ్ళి ఆ గదిలో ఉండేటువంటి ఒక ఆకును తీసి మరి నేను ఆయన చేతికి ఇచ్చి ఉన్నాను. ఆ ఆకు ఎండిపోయినటువంటి ఆకు, సాధారణంగా మరి చెట్టు నుంచి మరి దూరం అయిపోయి ఒక ఐదు ఆరు రోజులు ఉంటే ఎలాగైతే మొత్తం ఆ పచ్చదనం అది పోయి ఎండిపోయి ఉంటుందో, దాన్ని మనము చేత్తో నలిపినప్పుడు పిండి పిండి అయిపోతుంది. అటువంటి ఆకు అది, పెద్ద ఆకు. అది నేను తీసి ఆయన చేతికి ఇచ్చినప్పుడు ఆయన వెళ్ళి నీళ్లు తీసుకొని రమ్మని చెప్పారు. అప్పుడు నేను లోపలికి వెళ్ళి గ్లాసులోంచి నీళ్లు తీసుకొని వచ్చాను. నీళ్లు తీసుకొని వచ్చినప్పుడు ఈ ఆకు మీద పోయి అనే స్వరం వినబడ్డది. అప్పుడు నేను ఆకు మీద నేను ఆ నీళ్లు పోసినప్పుడు ఆ ఎండిన ఆకు పచ్చగా అయిపోయింది. అప్పుడు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, ఒక స్త్రీ యొక్క శరీరముతో దాన్ని పోలుస్తున్నారు. అప్పుడు ఆకు పచ్చగా అయిపోవడమే కాకుండా దాని మీద మరి నీళ్ల చుక్కల్లాగా అలా నిలిచిపోయి ఉన్నాయి. అప్పుడు నాకు ప్రభువారు చెప్తున్నారు, ఇదిగో ఈ నీళ్ల చుక్కలు ఆ స్త్రీ శరీరంలో ఉండేటువంటి నీళ్లు అని చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకా కొన్ని నీళ్లు పోయమన్నప్పుడు నేను ఇంకా కొన్ని నీళ్లు ఆకులో పోయడం జరిగింది. ఆకులో పోసినప్పుడు ఆ ఆకు చిట్లిపోయింది. అంటే ముక్కలై కింద పడిపోలేదు కానీ చిట్లిపోయి అక్కడ అలాగే నిలబడి ఉంది. అప్పుడు ప్రభువారు చెప్తున్నారు, ఇది ఆ స్త్రీ శరీరంలో ఉండేటువంటి నరములు బలహీనముగా చిట్లిపోయి ఉన్నాయని ఆయన చెప్పారు. ఇంకా కొన్ని నీళ్లు పోయమన్నప్పుడు ఇంకా నేను నీళ్లు పోసినప్పుడు ఆ ఆకుకి కుడి పక్కన ఒక తెల్లటి మచ్చ వలె ఉంది. అప్పుడు ప్రభువారు నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇదిగో ఇది ఆమెకు కలిగినటువంటి క్యాన్సర్ వ్యాధి. ఇక్కడ నీవు దీని మీద నీళ్లు పోయమని చెప్పినప్పుడు దాని మీద ఇంకా నీళ్లు పోసినప్పుడు ఆ తెల్లటి మచ్చ కాస్త నల్లగా మారిపోయింది. అప్పుడు ప్రభువారు చెప్తున్నారు, రేపు నేను ఈ స్త్రీనికి నిన్ను చూపిస్తాను, నీవు ఈమెకి ప్రార్థించినప్పుడు ఇదిగో ఈ క్యాన్సర్ వ్యాధిని నేను స్వస్థపరుస్తున్నానని నాకు ప్రభువారు చెప్పారు. ఆ సంభాషణ అయిపోయిన తర్వాత అప్పుడు నేను ప్రభువా నాకు జ్ఞానము కావాలని అడిగినప్పుడు ఆయన మోకరించమని చెప్పినప్పుడు చేతుల నుంచి ఇదిగో ఈ దినము నుంచి నీకు జ్ఞానం ఇస్తున్నానని చెప్పారు. ఈ మొత్తము సంభాషణ ఇరవై ఐదు నిమిషములు జరిగింది. మరి ఈ ఇరవై ఐదు నిమిషములు జరిగిన తర్వాత అక్కడ ఇంకా స్వరము వినబడలేదు. నా చేతిలో ఆకు ఉంది. మరి ఆయన చెప్తుండగా రాసినటువంటి ఆ పుస్తకము, ఆరు పేజీల పుస్తకము కూడా నా వద్ద ఉంది. ఆ తర్వాత నాకేం చేయాలో అర్థం కాలేదు. ఆకు పుస్తకము కలిపి బైబిల్తో పాటు ఒక చోట పెట్టి నేను రాత్రి నిద్రపోయాను. మరలా ఉదయకాలంలో లేచి మరి ప్రభు
మన శ్యామ్ కిషోర్ గారితో యేసు ప్రభు వారు పరలోకంలో నుంచి వచ్చి కూర్చొని మాట్లాడి ఆరు పేజీలు గల పుస్తకము వ్రాయించాడట.
శ్యామ్ కిషోర్తో మాట్లాడింది దేవుడు కాదు, దెయ్యము మాట్లాడింది. పొరపాటు పడి దేవుడు అంటున్నాడండి. శ్యామ్ కిషోర్తో మాట్లాడింది దేవుడు కానే కాదు, మాట్లాడింది దెయ్యము. కన్ఫ్యూజ్ అయిండు. దేవుడు మాట్లాడాడు, దేవుడు ఆరు పేజీలు గల పుస్తకము రాయించాడు, లోపలికి వెళ్ళమన్నాడు, నీళ్లు తీసుకొని రమ్మన్నాడు, ఆకు మీద చల్లమన్నాడు. ఆకు పచ్చగా అవుతుందంట నీళ్లు చల్లుతుంగానే. అంటే ప్రభు చెప్పిండు నీళ్లు తీసుకొని రమ్మని. అంటే ఇదంతా చేసింది ఎవరంటే మనోడు భ్రమలో దెయ్యము మాట్లాడితే దేవుడు మాట్లాడాడు. అందుకే ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేయును. శ్యామ్ కిషోర్ బాబా భక్తులారా, నేను మీకు తెలియచేసేది ఏమంటే, నేటి దినములలో దేవుడు ఎవరితో మాటలాడడు. మీరు ఎప్పుడైనా చదివారా బైబిల్? హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము చూడండి. పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. చూడండి, ఆయన ఆ కుమారుని ద్వారా సమస్తమును వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములో నిర్మించెను. దేవుడు తన కుమారునితో మాట్లాడెను. దేవుడు మానవుడితో నేటి దినములలో మాట మాటలాడవలసినటువంటి అవసరత లేదు. ఇక దేవుడు మాట్లాడితే, దేవుడు నీతో మాట్లాడితే ఇంకెందుకు బైబిల్ ఎందుకు? God has given us the Holy Bible. He gave us the holy book. పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకిచ్చాడు. అది మన చేతిలోనూ, ఈ గ్రంథం ఎక్కడుంది? మన చేతిలో ఉంది. ఆయన మాటలు మన నోటిలో ఉన్నవి, మన హృదయంలో ఉన్నాయి. చూసారా దేవుని వాక్యం ఎన్ని చోట్ల ఉందో? చేతిలో, నోటిలో, హృదయంలో ఉన్నది. అందుకే పౌలు గారు చెబుతారు, మేము విశ్వాసము ద్వారా కలిగిన వాక్యము చేతిలోను, నోటిలోను, హృదయంలోనూ ఉన్నది. శ్యామ్ కిషోర్తో ఆరు పేజీలు గల పుస్తకం రాయించాడట. మరి అది అదేందో నాకు తెలియదు. అంటే అపోస్తులకు అపోస్తులకు చెప్పడం మర్చిపోయిండేమో దేవుడు. ఈ ఇవ్వబడిన ప్రకటన గ్రంథం కాక మరి ఒక ప్రకటన గ్రంథం లేదు, ఒకటే ప్రకటన గ్రంథము. మనిషి ఎలా రక్షింపబడాలి, ఎలా పాపాలు క్షమించబడాలి, ఎలా పరలోకం వెళ్ళాలి, ఎలా నిత్యజీవం పొందాలి, ఎలా భార్యను ప్రేమించాలి, ఎలా పిల్లలను ప్రేమించాలి, ఎలాంటి సువార్త ప్రకటించాలి, ఎటువంటి సువార్త ప్రకటించకూడదు, దేవుడు సమస్తమును వ్రాయించి పదహారు వందల సంవత్సరములు పరిశుద్ధ గ్రంథమును వ్రాయించాడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెనని వ్రాయించి ఆమేన్ అని ప్రకటనలో క్లోజ్ చేసిన దేవుడు. ఆతో స్టార్ట్ చేశాడు దేవుడు. ఆది యందు ఆ అనే పదంతో స్టార్ట్ చేసి చివరిలో ఆమేన్ అనేటువంటి పదముతో ఆతోటి దేవుడు క్లోజ్ చేశాడు. ఈ గ్రంథాన్ని పదహారు వందల సంవత్సరములు వ్రాయిస్తే ఈ గ్రంథములో దేవుడు వ్రాయించటం ఏమైనా మర్చిపోయాడేమో. మరి ఏం మర్చిపోయాడు? అది శ్యామ్ కిషోర్ చెప్పిందంట. ఆరు పేజీలు గల పుస్తకాన్ని తీసుకురమ్మని. ఆ ఆరు పేజీల పుస్తకాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి వ్రాయించాడట. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలోంచి వచ్చి శ్యామ్ కిషోర్తో మాట్లాడి ఆరు పేజీలు గల పుస్తకము రాయిస్తే, శ్యామ్ కిషోర్ భక్తులారా వినండి, మీరు శ్యామ్ కిషోర్కి భక్తులై ఒత్తులై నిలుస్తున్నారు. మీ శ్యామ్ కిషోర్ బాబాకి మీరు ఇచ్చారు డబ్బులు. ఇండియాలో ఇక్కడేమో గారడీలు చేస్తాడు, ఇజ్రాయెల్లో షికార్లు చేస్తాడు, దుబాయ్లో షాపింగ్ చేస్తాడు. నాలుగు అపార్ట్మెంట్స్ కొన్నాడు, ఎనిమిది కార్లు ఉన్నాయి. ఏమి లగ్జరీ లైఫ్. వంద రూపాయలతో స్టార్ట్ చేసిండు కొబ్బరి నూనె డబ్బా వెయ్యి రూపాయల వరకు అమ్మేస్తున్నాడు. ఆపిల్ పండు తింటే పిల్లలు పుడతారంట ఐదు వందలు. హెరిటేజ్లో రత్నదీప్లో ఆపిల్ ఫ్రూట్స్ యాభై రూపాయలు. అమెరికన్ వాషింగ్టన్. మన శ్యామ్ కిషోర్ పెట్టుకుండు షాపు, బడ్డీ కొట్టు పెట్టుకొని ఐదు వందలు అమ్ముతుండు. ఆపిల్ పండు తింటే పిల్లలు పుడతారంట. వినండి భక్తుల్లారా, మీరు మీరు యేసుక్రీస్తుకు భక్తులు కాదు, శ్యామ్ కిషోర్కి భక్తులు. ఈ భక్తులు శ్యామ్ కిషోర్ మీకు బాబా, మీరు ఆయనకు భక్తులు. ఈ భక్తుల్లారా మీరు వినండి, మీ బాబాతో మాట్లాడింది దేవుడు కాదు, మాట్లాడింది దెయ్యము. మీరు భ్రమపడ్డారు. శ్యామ్ కిషోరు శ్యామ్ కిషోర్తో వచ్చి యేసుప్రభువారు మాట్లాడి కూర్చొని నీళ్ళు తీసుకురమ్మంటే రెండో రాకడలో వస్తానన్నాడు కదా, ఎన్నిసార్లు వచ్చిపోతాడు? శ్యామ్ కిషోర్తో మాట్లాడటానికి వచ్చిపోతాడు, జయపాల్తో మాట్లాడటానికి వచ్చిపోతాడు, అనిల్ కుమార్తో వచ్చి మాట్లాడటానికి వచ్చిపోతాడు, ప్రవీణ్ కుమార్తో మాట్లాడటానికి వచ్చిపోతాడు, సతీష్ కుమార్తో మాట్లాడటానికి వచ్చిపోతాడు, జాన్ వెస్లీ, పిఐజెక్కు, వీళ్ళందరితోటి దేవుడు రోజు మాట్లాడుతున్నాడు. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం ఈ భక్తులతోటి అందరితో మాట్లాడుతున్నాడు. ఇక మన కల్వరి బాలుడైతే ఏకంగా యేసు ప్రభు వారు వచ్చి చిన్న రూములో కనపడి మాట్లాడినంట. మళ్ళీ రాకడ పరిస్థితి ఏంటి? మిమ్మల్ని వీళ్ళు భ్రమ పెడుతున్నారు. శ్యామ్ కిషోర్ భక్తులారా, మీ బాబాతో మాట్లాడినది ప్రభువు కానే కాదు, దెయ్యము మాట్లాడినది. భ్రమలో పడి ఉన్నాడు. మీ బాబాను నడిపించేది ప్రభు కాదు, దెయ్యము. లూసిఫర్ అని ఉంది కదా, పడద్రోయబడినటువంటి అది ఈ శ్యామ్ కిషోర్ను పట్టుకుంది.
మీ బాబాను పట్టుకొని మీ అందరినీ భ్రమ పెట్టేసింది. మీ బాబాతోటి నరకానికి తీసుకెళ్తుంది. టచ్ అంటే ఇక్కడ పడిపోతారంట. అసలు మీ బాబా బాప్తీసం పొందలేదురా నాయన, మీరు బాప్తీసం ఎలా, మీ బాబాకు బాప్తీసం ఇవ్వండి. నేను ఇంతకు మునుపు చెప్పా, ఇప్పుడు చెప్పా, ఎన్నోసార్లు చెప్పా, బాప్తీసం పొందని మీ బాబా మీ బాబాకి రక్షణ లేదు. జేసీఎన్ఎం ఏంటిది? జేసీఎన్ఎం సంఘమా? బైబిల్లో ఉందా జేసీఎన్ఎం సంఘము? మీరు ఎప్పుడైనా బైబిల్ చదివారా? లేదు. ఎందుకంటే మీ బాబాతో ప్రభు మాట్లాడి వ్రాయించాడు కదా ఆరు పేజీలు, అది బోధిస్తాడు మీ బాబా, బైబిల్ బోధించడేమో. ఇప్పుడైనా తెలుసుకోండి, శ్యామ్ కిషోర్ బాబాతో మాట్లాడిన దేవుడు కాదు, దెయ్యం మాట్లాడింది. దెయ్యము శ్యామ్ కిషోర్కి పట్టింది దెయ్యము. అందుకే బైబిల్ తెలియదు మనోడికి. బైబిల్ తెలియక భ్రమలో పడి కోట్ల రూపాయలు సంపాదించిండు మీ దగ్గర నుంచి. వంద వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అభిషేక తైలం అని అమ్ముకుండు, ఆపిల్ ఫ్రూట్స్ ఐదు వందలు అమ్ముకోండు. ఏం డబ్బులు సంపాదించిండు? Audi, Benz, B M W, Land Rover, ఎన్ని ఆరు కార్లు ఉన్నాయి, నాలుగు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇంతకంటే పెట్టుబడి లేనిది స్పిరిచువల్ బిజినెస్ అంటారు దీన్ని. పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించుట. ప్రపంచంలో ముగ్గురు ముగ్గురు డబ్బులు సంపాదిస్తారు. ఒకటి యాక్టర్, వాడి పనేంది? చేతులు ఊపుకుంటుంటాడు, చేతులు కాళ్ళు ఊపుతుంటాడు. రెండు డాక్టర్, వాడు ఎంతో కొంత చదువుకుంటాడు, ఆ తర్వాత చేయి పట్టుకుంటాడు, నాడి పట్టుకున్నందుకు ఐదు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, ఒక్కొక్కడు వెయ్యి తీసుకుంటాడు. మూడోడు వాడు పాస్టర్, వీడి పని ఏంది? చేతులు పెట్టటం, చేతులు పెట్టటము, స్వస్థత అనటము, అభిషేకం అనటము, నిన్ను పడగొట్టడము, డబ్బు సంపాదించుకోవటం. వీడి బిజినెస్ ఏంది? Power, cover, tower. నీకు పవర్ వచ్చిందని చెప్పటము, నిన్ను పడగొట్టటము, కవర్ తీసుకోవటము, టవర్లు కట్టుకోవటం. పెట్టుబడి లేని వ్యాపారము. దీన్ని ఏమంటారంటే స్పిరిచువల్ బిజినెస్ అంటారు. శ్యామ్ కిషోర్ భక్తులారా, శ్రద్ధగా వినండి. మీ బాబాతో మాట్లాడింది దేవుడు ఏమాత్రం కాదు, మాట్లాడింది దెయ్యము. సో మీ బాబాతో మాట్లాడింది దెయ్యము, మీరంతా ఆ దెయ్యంతో నడుస్తున్నారు. మీరు శ్యామ్ కిషోర్ నడిపించేది ఎవరు? లూసిఫర్. మీరు ఆయనతో నడుస్తున్నట్టు ఎవరితో? లూసిఫర్తో నడుస్తున్నారు. అందుకే జేసీఎన్ఎం సంఘం ఉందా బైబిల్లో? ఎప్పుడైనా మీరు చదివారా? నాకు చూపించండి. జేసీఎన్ఎం సంఘము ఉందా బైబిల్లో? సంఘాన్ని యేసుక్రీస్తు ప్రభు జేసీఎన్ సంఘం కట్టాడా? అమాయక ప్రజలారా, సత్యం తెలుసుకోండి. సత్యంలోనికి మిమ్మల్ని నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను సత్యం తెలుసుకోవటానికి. ఈ శ్యామ్ కిషోర్ శిష్యులు ఈ నన్ను కనపడితే కొడతారేమో, పట్టుకుంటారు ఇలా, డేవిడ్ పాల్ ఏంటి మా బాబాను తిడుతున్నామని. మీ బాబాకు ఎంతమంది సెక్యూరిటీ? పది మంది గన్మెన్లు, పది మంది సెక్యూరిటీ బౌన్సర్స్. మామూలుగా ఓ కారు దిగుతుంగానే చాలు ఇంకా కారుతోటి ఉరుకుతూ ఉంటారు బౌన్సర్స్. ఎందుకు మీ బాబాకి అంత భయం అంటే ఎవరైనా కొడతారని. అక్రమంగా మీ దగ్గర కొబ్బరి నూనె డబ్బాలు, ఆపిల్ ఫ్రూట్స్ అమ్ముకున్న డబ్బులు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఆ డబ్బులు ఎవరైనా లాక్కొని వెళ్ళిపోతారని భయము. నిజమైన సేవకుడికి సెక్యూరిటీ ఉండదు. చూసారా, అపోస్తులైన పౌలు గారిని కొరింథీలో కొట్టారు, గలతీలో, ఎఫెసీలో ఎన్నిసార్లు కొట్టారు పౌలు గారిని? పలుమార్లు కొట్టారండి. ఒక్క ఒక్క బాడీగార్డ్ లేడు పౌలుకి. తీమోతి తీతు వాళ్ళని వెంట పెట్టుకొని వెళ్ళాడు. ఎందుకు? సువార్త ప్రకటించడానికి. శ్యామ్ కిషోర్ దగ్గర ఎంతమంది బౌన్సర్స్? పది మంది. ఎందుకు? భయం. అదనమాట. ఎప్పుడైతే మనలో దెయ్యం ఉంటుందో దెయ్యం భయం పుట్టిస్తుంది. అందుకే మీకు దేవుడు ఆయన ఆత్మను నిగ్రశక్తి గల ఆత్మనిచ్చాడు కానీ పిరికితనము గల ఆత్మని ఇవ్వలేదు. ఇప్పుడు శ్యామ్ కిషోర్లో ఏముంది? పిరికితనము గల ఆత్మ ఉంది. పిరికితనము గల ఆత్మ ఉండబట్టే కదా బౌన్సర్స్ను పెట్టుకుంది. దేవుని ఆత్మ ఉంటే బౌన్సర్స్ ఎందుకు? భయం ఉండదు. డేవిడ్ పాల్ ఉన్నాడు. నాకు ఎప్పుడైనా బౌన్సర్స్ చూశారా? ఉండరు. ఒక్కనే వెళ్తా. ఎందుకని? ఎవరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ దేవుని పిల్లలు అనబడదురు. దేవుడు మనకు పిరికి ఆత్మని ఇవ్వలేదు. నాలో పిరికి ఆత్మను దేవుడు ఇవ్వలేదు. నేను ఎప్పుడు చనిపోయినా ఎక్కడ చనిపోయినా ఒక్కనే ఫైట్ చేస్తా, ఒంటరిగానే ఫైట్ చేస్తా. I fight alone. నేను ఈ బాబాలందరినీ పొగుడుకుంటూ ఈ బాబాల ఫొటోస్ పెట్టుకొని డేవిడ్ పాలు బ్రతకడు. డేవిడ్ పాల్ అనబడిన నేను బైబిల్లో ఉన్నటువంటి ప్రవక్తలు అపోస్తులనే చెప్పుకుంటా కానీ ఈ లోకంలో ఎంత పెద్దోళ్ళనైనా నేను వాళ్ళ వాళ్ళ పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా జీ నేను జీవనోపాధి కోసం బైబిల్ పట్టుకోలేదు. అందుకే శ్యామ్ కిషోర్లో ఉంది దేవుని ఆత్మ కాదు. దీన్ని బట్టి మీరు రూఢిగా అర్థం చేసుకోండి. దేవుని ఆత్మ ఎవరిలో అయితే ఉంటుందో వాడు భయపడడు. శ్యామ్ కిషోర్ భయపడతాడు కాబట్టి బౌన్సర్స్ను పెట్టుకుంటాడు. అందుకే దే శ్యామ్ కిషోర్లో ఉంది ఏంటిది? పిరికితనము గల ఆత్మ. దేవుడిచ్చేదేంటిది? పిరికితనము గల ఆత్మను ఇవ్వడు. మీకు అర్థమైందే? దీన్ని బట్టి శ్యామ్ కిషోర్తో మాట్లాడింది దేవుడు కాదు, దెయ్యము. శ్యామ్ కిషోర్ భక్తులారా శ్రద్ధగా వినండి. మీ బాబాతో మీరు కూడా నరకానికి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మరి సత్యం తెలుసుకోవాలనుకుంటే శ్యామ్ కిషోర్తో మాట్లాడింది దేవుడు కాదు. నేటి దినములలో దేవుడు ఎవరితో మాట్లాడడు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. ఎప్పుడైనా నేను కనపడితే మళ్ళీ మీరు నన్ను కొడతారా ఏంటి, డేవిడ్ పాల్ మా బాబాను తిట్టినావని? నేను మిమ్మల్ని క్షమిస్తా, ఏం కాదులే. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.